ఈ వీడియోలో కనిపిస్తున్న మహిళ పేరు పొన్నమైన పోచమ్మ. ఈమెది dubbak నియోజకవర్గం ఆరేపల్లి గ్రామం. బీజేపీ నాయకుడు రఘునందన్ రావు వెంట తిరిగి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయిన కొడుకును తలుచుకుంటూ ఈ తల్లి ప్రతిరోజు చస్తూ బ్రతుకుతుంది. పోచమ్మ కొడుకు నాగరాజును రాయపోల్ మండలంలో ప్రతి పని కోసం వాడుకున్నాడు రఘునందన్ రావు. 2020లో జరిగిన dubbak ఉప ఎన్నికలో ప్రచారం చివరి వరకు కూడా రఘునందన్ కోసం బీజేపీ జెండా మోశాడు నాగరాజు. కానీ ఊహించని విధంగా నాగరాజు ఎన్నికల ఫలితాలకు ముందు రోజు మృత్యువాత పడ్డాడు. ఈ విషయం తెలిసాక నాగరాజు తల్లి దగ్గరకు వెళ్లి రఘునందన్ రావు ముసలి కన్నీరు కార్చాడు తప్ప ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు.
రఘునందన్తో తిరిగిండు. తిరిగి రేపటిదాకా తిరిగి ఆయనతో ఓటు వేసిండు. వేసినాక తెల్ల అప్పుడు ఫస్ట్లో గెలవలే కానీ ఇప్పుడు గెలుస్తాడో గెలవడని తిరిగి చనిపోయిండు.
మొత్తం తిరిగింది మొత్తం అన్ననే. ఆయన కోటల కాడికి వాడు ఏ ఊరికా మీటింగ్ పెట్టి కూడా నా దగ్గర కోటలు లేవు. ఇంత కొడుకు చచ్చిపోయినాక ఏం బాధ ఉంటుంది? వచ్చిండు కాళ్ళ మీద వాడు ఏడ్చిన నేను మా ఊరు కూరగాయలు లైన్ చుట్టూ వాళ్ళు కూడా చూడు, నీకు ఏదైనా సాయం చేస్తామమ్మా, నువ్వేం బాధపడకు, నేను ఉన్నా అన్నాడు. నాటే పోయినా మొన్న వాళ్ళు అట్లా పోయినా. కానీ నాకు రూపాయి ఒకటి నా చేతికి అవ్వలేదు. నాకు చేసి నోట్లో పెట్టుకుని పోయింది సార్. నాకు ఎవరు లేరు. నాకు ఆదుకోవాలి సార్, మీకు పుణ్యం ఉంటుంది.
చివరికి ఆరేపల్లి గ్రామంలోని కుర్రవాళ్లే తలో రూపాయి వేసుకుని నాగరాజు అంత్యక్రియలు జరిపించారు. సొంత కార్యకర్త చనిపోతే ఆ కుటుంబాన్ని కనీసం ఆదుకొని రఘునందన్ రావు medak పార్లమెంట్ ప్రజల కోసం పనిచేస్తాడనుకోవడం, నిధుల కోసం కొట్లాడతాడనుకోవడం మీ మూర్ఖత్వమే అవుతుంది.